నమస్తే అండి, యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నా యొక్క ధన్యవాదాలు. ఇది వశీకరణ మంత్రం, అదే వశీకరణ తంత్రం. విడిపోయి ఉన్న భార్యాభర్తలకైనా, లవర్స్ మధ్యలో గొడవలు చెడిపోయినా, మన మాట వినని వారు ఎవరైనా ఉంటే ఈ వశీకరణ పూజని వాళ్ళకి ఒకసారి జరిపిస్తే కేవలం 2 రోజుల్లో ఎంతటి మొండి వారైనా సరే, ఎంతటి కోపంతో ఉన్నా సరే, ఎంత దూరంలో ఉన్నా సరే మన కాళ్ళ కింద చెప్పకుండా వాళ్ళు వచ్చి పడాల్సిందేనమ్మా. ఇది భార్యకు కానీ సమస్యలు ఉన్నా, భర్త కానీ సమస్యలు ఉన్నా, ఇలాంటి సమస్యలతో గొడవలతో ఉన్నట్లయితే మాత్రం ఈ పూజ కింద ఒకసారి జరిపిస్తే చాలమ్మా. 2 రోజులున్నే మన కాళ్ళ కింద పడాల్సింది ఎవరైనా, ఎంతటి వారైనా సరే. ఈ పూజ అనేది చేతబడితో ప్రయోగం అనేది స్టార్ట్ అవుతుంది తల్లి. మిమ్మల్ని మించి హింసిస్తున్న వాళ్ళకి ఒకసారి ఈ విధంగా పూజ జరిపిస్తే చాలమ్మా. మీకు కావాలనుకునే స్క్రీన్ కింద గురుగురి నెంబర్ని ఏ సమస్య ఉన్నా కాల్ చేసి ఈ పూజని మీరు దక్కించుకోవచ్చమ్మా. ధన్యవాదాలు.